మేతకొచ్చిన మేకలు బాగా మేసేసాయి. ఇక కొన్ని వస్తూ ఉన్నాయి ఇంకా. తిరుగు ప్రయాణం అన్నమాట ఇంటికి. ఈ విధంగా జంప్ చేస్తూ ఉన్నాయి చూడండి. మిగతా మేకలు కూడా వస్తూ ఉన్నాయి. తిన్నాయి ఇవి ఎంచక్క. ఇంటికి వెళ్దామని పరిగెడతా ఉన్నాయి. బుడ్డోళ్ళు చిన్నోళ్ళు కూడా వస్తూ ఉన్నారు. బాగా మేసినాయి. ఒక ఈతలో పై ముందు వెళ్ళేది బాటసారి అన్నమాట, వీళ్ళందరికీ దారి చూపించేది. <laughs> మిగతా అన్ని ఆ దారి పెద్ద పెద్ద మేకతోనే ఇవన్నీ పోతూ ఉంటాయి. మేకపోతు మేక ఇవి దారి చూపిస్తూ ఉంటుంది పెద్ద మేక. ఆ పెద్ద మేక వీటన్నిటికీ దిక్చూచి అనమాట. అది ఒక ఈతలో ఇద్దరి సంతానం ఇస్తుంది అనమాట. ఇద్దరు మేకలను ఇస్తుంది. ఇద్దరిని ఒక్కొక్కసారి ముగ్గురిని కూడా కనిపిస్తాయి. ఈ విధంగా వెళ్తూ ఉంది. వీటితో పాటు నేను కూడా. చలో ఆగినామా, వెళ్దామా? చలో వెళ్దాం. ఇవన్నీ వెళ్దాం అంటున్నాయి. బాగా తినేసాయి ఈరోజు. చెరువు గట్టు పైన, చెరువు ఒడ్డున మేపాను అనమాట. ఇంచక్క తినేసి అదే మన ఇంటికి దారి చూపిస్తూ ఉంది. ఇది ఇంటికి వెళ్ళే మార్గం అనమాట. మిగతా మేకలు కూడా వాటితోనే వస్తూ ఉన్నాయి చూడండి. మేకలకు ఉన్న ప్రేమ మమకారం చాలా ఎక్కువగా ఉంటా ఉంటుంది. ఎక్కువసేపటికి నీళ్ళు తాగుతాయి. ఇక్కడ నీళ్ళు ఉంటే నీళ్ళు తాగుతాయి, లేదంటే చలో ఇంటికి వెళ్తూ ఉంటాయి. ఎక్కడ ఆగవన్నమాట. ఇంటికి వెళ్దామా? చలో. ఇది ప్రస్తుతానికి గర్భిణి ఉంది. మళ్ళీ ఈతలు కూడా రెండు ఇస్తుంది అన్నమాట ఈ మేక. ఈ మేక కూడా నెక్స్ట్ ఈనుతుంది. ఇంకా ఇది ఈనింది వీటి పిల్లలు అన్నమాట. ఈ కొద్దిగా రెండు మూడు అదే మన మేకపోతులు కూడా ఉన్నాయి. మేకల పెంపకం ఇది. ఈరోజు మేకలు మేపిన ప్రాంతం ఇది, చెరువు గట్టు.